Hi friends, welcome to my new channel. మా ఛానల్లో ఈరోజు మీ ముందుకు ఇంకొక కొత్త డిజైన్తో వచ్చేసాను. స్మాల్ రోజెస్తో వైట్ కాంబినేషన్తో ఆల్ కలర్స్లలో మీకు ఈ సన్న గాజుల మీద ఈ తయారీ విధానం చూపించడానికి వచ్చేసాను. ఈ తయారీ విధానం ఏందో మీరు క్లియర్గా లాస్ట్ వరకు మా వీడియో చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి వీడియోలో ఒక కొత్త డిజైన్తోనే మీ ముందుకు వస్తూ ఉంటాను. ఓకే, ఈ సన్న గాజులను ఈ సన్న గాజుల మీద నేను స్మాల్ రోజెస్తో వైట్ కాంబినేషన్తో మీకు bangles తయారు చేయడం చూపిస్తున్నాను. ఈ సింగిల్ కలర్స్లో అయితే ఇలా కనబడతాయి. మీకు దీని కాంబినేషన్ ఎలా కలపాలో అన్నట్టు మీకు జస్ట్ చూపిస్తున్నాను. మనం మల్టీలో కూడా ఇలా కనబడతాయి. ఇప్పుడు దీని తయారీ విధానం మీకు ఏందో, దీని తయారీ విధానంలో ఏమేమి అవసరమవుతాయో మీకు వన్ బై వన్ చూపిస్తూ ఉంటాను. ఓకే, ఇప్పుడు మనం యూజ్ చేసేది ఫస్ట్ గమ్ము, దాని తర్వాత మనం ప్లక్కర్ యూజ్ అవుతుంది, మనకు గోల్డ్ చమ్కీ యూజ్ అవుతుంది. అండ్ ఈ రోజెస్ ఈ రోజెస్ ఏంటంటే స్మాల్గా ఉంటాయి. మీకు పాత వీడియోలో నేను బిగ్ రోజెస్తో వీడియో చూపించాను, కానీ ఇవి చాలా స్మాల్ రోజెస్ సన్న గాజుల మీద యూజ్ అవుతాయి. దీంట్లో ఆల్ కలర్స్ మీకు చూపిస్తున్నాను. Green, maroon, pink, black, yellow and red. ఈ ఆల్ కలర్స్తో కూడా మనం తయారు చేసుకోవచ్చు. మల్టీ bangles లాగా ఏ డ్రెస్ మీదైనా మనకు యూజ్ అవుతాయి. ఓకే, ఈ ఫ్రేమ్స్ యాక్చువల్లీ ఈ సన్న గాజులు ఇలా ఉంటాయి. మీకు ఇవి ఇలా క్లియర్గా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఈ సన్న గాజుల నడుమధ్యలో ఒక స్పేస్ ఉంది, మీరు జాగ్రత్తగా గమనించండి. మనము ఈ స్పేస్లోనే గమ్ము పెట్టుడు ఉంటుంది. మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే మీకు క్లియర్గా తెలిసిపోతుంది. చాలా ఈజీ మెథడ్ అండి, వెరీ సింపుల్ మెథడ్. మీరు ఒక్కసారి చేశారనుకోండి మీకు చాలా తొందరగా వచ్చేస్తుంది ఈ వర్క్. ఓకే, ఇప్పుడు నేను తయారు చేయడం మీకు మొదలు పెడుతున్నాను. ఓకే, ఈ సన్నగాజును మనం చేతులలో పెట్టుకొని స్మూత్గా ఆ స్పేస్ ఎంత ఉందో అంతే మనము గమ్ము పెట్టాలి. మిగిలింది మనం దానికి పక్కకు పెట్టుకుంటూ ఉండండి. దాని తర్వాత మీరు మెల్లమెల్లగా ఆ స్పేస్ నడుమధ్యలో ఎంత స్పేస్ ఉందో ఆ స్పేస్లో మీరు క్లియర్గా స్మూత్గా టూ సైడ్స్ తాకకుండా మీరు గమ్ము కరెక్ట్గా పెట్టండి. ఓకే, మీరు గమ్ము పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా, ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఎక్కువ అయిపోతూ ఉంటుంది, అది తీసేయాలి. లేవల్ షేప్లో ఉండాలి గమ్ము, ఎత్తు పల్లం అన్నట్టు గమ్ము ఉంటే గాజు క్రాస్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి మనం స్మూత్గా ఒకే వైజ్లీ మనము ఈ వర్క్ చేస్తూ ఉండాలి. ఇలా టోటల్ స్మూత్గా టూ సైడ్స్ తాకకుండాను మనం ఈ గమ్ము పెట్టాలి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా గమ్ము పెట్టేటప్పుడు, మీకు ఏదైనా వర్క్లో డౌట్ ఉన్నా ఈ డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది చూడండి, ఆ నంబర్కి మమ్మల్ని కాల్ చేసి కూడా మీరు డౌట్ క్లియర్ చేసుకోవచ్చు నేర్చుకోవాలనుకునే వాళ్ళు. ఓకే, దీని తర్వాత మనం గమ్ము టోటల్లీ కంప్లీట్ అయ్యాక ఒక్కసారి మనము చెక్ చేసుకోవాలి, స్మూత్గా ఉందా లేదా, ఎక్కువ ఉంది తీసేయాలి. తర్వాత టూ సైడ్స్లో ఒక్కసారి గమనించాలి పెట్టేటప్పుడు ఎక్కడైనా మనము సైడ్లలో గమ్ము పెట్టామా అని, ఎందుకంటే అది ఆరిపోయాక మనం వేసిన గాజు వేరే వాళ్ళకి కుచ్చుకుంటూ ఉంటుంది. ఓకే, ఇలా టోటల్లీ మనం కంప్లీట్ అయ్యాక చేతిలో నేను చూస్తున్నారు కదా, రోజెస్ పెట్టాను, వైట్ స్టోన్స్ పెట్టాను. ఓకే, నాకైతే ఇలా ఆర్డర్ వచ్చింది కాబట్టి నేను ఈ ఆర్డర్ ప్రకారం మీకు పెడుతున్నాను. చాలా మంది గోల్డ్ స్టోన్సే పెట్టుకుంటారు, చాలా ఇలా ఏ కలర్ ఆర్డర్ వస్తే మనం ఆ కలర్లో పెట్టండి. ఇప్పుడు నేనైతే ఒక రోజు ఒక స్టోన్తో నేను ఈ డిజైన్ చేస్తున్నాను. కానీ మీకు ఒక్కొక్క కస్టమర్ ఎలా ఆర్డర్ ఇస్తారంటే మొత్తం రోజెసే పెట్టేయండి, మాకు స్టోన్స్ వద్దు అని చెప్తారు. నేను వచ్చే నెక్స్ట్ వీడియోలలో మీకు తప్పకుండా టోటల్లీ రోజెస్తోనే కూడా ఒక bangle design చేసి చూపిస్తున్నాను. మీరైతే చూస్తున్నారు, మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఎందుకంటే మీకు టోటల్లీ రోజెస్తో కూడా చాలా కలర్ఫుల్ కనబడతాయి. సింగిల్ కలర్లో అయినా మల్టీ కలర్లో అయినా చాలా కలర్ఫుల్ కనబడతాయి. ఇప్పటిదాకైతే నేను పింక్ పెట్టేశాను. ఇప్పుడు నేను సేమ్ ప్రాసెస్లోనే గ్రీన్లో, అంటే మీకు ఒక్కొక్క గాజు చూపిస్తున్నాను, మీరు కూడా బోర్ అవుతారు, రెండోది వీడియో లాంగ్ అయిపోతుంది. అందుకు మీకు ఏ కలర్లో అంటే సింగిల్లో ఇప్పుడు పింక్లో చూపించాను, గ్రీన్లో చూపిస్తున్నాను. ఇలా ఒక్కొక్క కలర్లో గాజులు ఎలా కనబడతాయి అన్నట్టు ఒక్కసారి చూడండి లాస్ట్ వరకు. ఎందుకంటే మీకు కూడా ఆర్డర్ వచ్చిందనుకోండి, మీరు ఆహా ఈ కలర్ ఇలా కనబడుతుంది, పింక్ ఇలా కనబడుతుంది, గ్రీన్ కలర్ ఇలా కనబడుతుంది, మెరూన్ కలర్ ఇలా కనబడుతుంది అన్నట్టు మీకు ఒక ఐడియా వస్తుంది. ఈ ఐడియా కోసమే నేను మీకు ఒక్కొక్క గాజు మీద తయారు చేసి చూపిస్తున్నాను. మీరు ఇలా టోటల్లీ మీరు వన్ బై వన్ ఆల్ కలర్స్లో, ఇప్పుడైతే నేను సింగిల్ కలర్స్లో పెడుతున్నాను. ఇవి మల్టీ కలర్లో కూడా చాలా కలర్ఫుల్ కనబడతాయి. నాకైతే మల్టీ కలర్లో చాలా ఆర్డర్స్ వస్తాయి. ఎందుకంటే ఏ డ్రెస్ మీదైనా, ఏ శారీ మీదైనా, ఏ టాప్ మీదైనా మనం యూజ్ చేసుకోవచ్చు. సింగిల్ కలర్స్లో ఏంటంటే జస్ట్ మీకు కొంతమంది ఒకటే శారీ మీద జస్ట్ టూ బా టూ కలర్స్ ఉంటే టూ కలర్స్ కాంబినేషన్లో వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. మీకు ఎవరికైనా మా వర్క్ నచ్చితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. నాకు ఎన్ని వర్క్స్ వచ్చో కొత్త కొత్త వెరైటీస్ మీ ముందుకు తప్పకుండా నేను తీసుకొని వస్తూ ఉంటాను. అందుకు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకే, ఇలా నేను టోటల్ ఇప్పుడైతే మీకు త్రీ కలర్స్ పెట్టాను. ఇప్పుడు అంటే పింక్, గ్రీన్, ఎల్లో కలర్స్ అయితే నేను పెట్టాను. దాని తర్వాత ఇప్పుడు మీకు మెరూన్ కలర్, మెరూన్ రోజెస్తో చూపిస్తున్నాను. ఈ మెరూన్ రోజెస్తో కూడా చాలా కలర్ఫుల్ కనబడతాయి. మెరూన్ రోజెస్ ఎలా పెట్టాలి అన్నట్టు, ఎందుకంటే maroon and green combinations orders చాలా వస్తాయి. ఎందుకంటే అవి ఏ శారీస్ మీద మ్యాచ్ అయిపోతాయి కాబట్టి నాకు చాలా డిమాండింగ్ మీద ఉంటాయి మెరూన్ అండ్ గ్రీన్. మీకు నా అనుభవాన్ని మీకు షేర్ చేస్తున్నాను. వీడియోని తప్పకుండా మీరు కాన్సన్ట్రేషన్గా వినండి. ఎందుకంటే నా అనుభవము, నా ఎక్స్పీరియన్స్తో నేను టోటల్లీ ఆల్ షాప్స్ ఆర్డర్స్ నాకు పర్మనెంట్ ఆర్డర్స్ ఉంటాయి. అలా మీరు కూడా తయారు చేసుకొని కుదిరితే మీరు షాప్లోకి ఇచ్చుకోండి, లేదంటే మీ ఫ్యామిలీలో తయారు చేసుకోండి, అది మీ ఇష్టం. ఓకే, దీని తర్వాత ఇప్పుడు నేను లాస్ట్ ఎండింగ్లో ఇప్పుడు మీకు టోటల్లీ రోజెస్ కంప్లీట్ చేశాను. ఇప్పుడు ఇది మనం చమ్కీలో పెట్టాలి. చమ్కీలో ఎందుకు పెడతామంటే ఈ గమ్ము మొత్తం వైట్ ఉంటుంది, చమ్కీ ఎంత తాకేది ఉందో అంతే తాక్కుంటుంది. చమ్కీతో ఒక bangle లుక్ వస్తుంది. ఓకే, అయితే తప్పకుండా మనం చమ్కీలో పెట్టాలి. ఇలా చమ్కీలో పెట్టాక టోటల్లీ మీరు మినిమం ఆ గాజుని ఒకే లెవెల్లో ఒక బ్యాంగిల్ స్టాండ్లో ఆరబెట్టాలి. ఇది గమనించండి, ఇష్టం వచ్చినట్టు మనము క్రాస్లో అంటే రాంగ్ టైప్లో మనం ఆరబెట్టద్దు. అంటే ఎక్కడంటే అక్కడ పెట్టేస్తే bangles ఏంటంటే డ్యామేజ్ అయిపోతాయి, అంటే వన్ సైడే జారిపోతాయి. కాబట్టి ఇలా మీ దగ్గర ఉంటే స్టాండ్లో పెట్టండి, లేదంటే ఒక కట్టె అయినా పట్టుకొని స్ట్రేట్గా రెండు బాక్సులు బట్టి నడమధ్యలో ఒక కట్టె పెట్టి అలా అయినా మీరు ఆరబెట్టండి ఈ గాజులకు. ఓకే, చూస్తున్నారు కదా, మీకు ఒక్కొక్క గాజు మీద తయారు చేశాను, కానీ నాకు ఇన్ని ఆర్డర్స్ వచ్చాయి. ఈ ఆర్డర్స్ని కూడా మీకు లాస్ట్ వరకు ఎందుకు చూపిస్తున్నానంటే పింక్ ఇన్ని పింక్ కలర్స్ ఇలా కనబడతాయి, గ్రీన్ కలర్ Roses వైట్ కాంబినేషన్లో ఇలా కనబడతాయి అన్నట్టు మీకు తెలియడానికి నాకు వచ్చిన ఆర్డర్స్ అవన్నీ మీకు ఒక్కొక్కటి స్టాండ్ మీద పెట్టి చూపిస్తున్నాను. ఓకే, ఇలా టోటల్లీ మీరు bangles రెడీ అయ్యాక దానికి క్లీన్ చేసుకోవాలి. మనం ఒక బ్రష్తో బ్రష్తో క్లీన్ చేసుకుంటే మనకు ఎంత చమ్కీ అంటుకుంటుందో ఆ గాజులకు అంటుకుంటుంది. దాని తర్వాత మనకు ఆ చమ్కీ మొత్తము వెళ్ళిపోతుంది. ఓకే, ఇలా టోటల్లీ చూస్తున్నారు కదా, పింక్ పెట్టేశాను, గ్రీన్, ఎల్లో అండ్ రెడ్, ఇలా నేను ఫైవ్ సిక్స్ కలర్స్ అయ్యాయి కదా. ఈ ఇన్ని కలర్స్లో నేను టోటల్లీ bangles మీకు సింగిల్ కలర్స్ ఆర్డర్స్ ప్రకారము నేను మీకు ఇచ్చేసాను. ఇప్పుడు మీరు గమనించండి, నేను ఇప్పటి వరకు అయితే నేను మీకు సింగిల్ కలర్స్లో చూపించాను కదా, దీనికి మల్టీ కలర్లో కూడా చాలా కలర్ఫుల్ కనబడతాయి. ఇలా మల్టీ అంటే ఆల్ Roses మనం పెట్టేయండి. మీరు మీకు కొంతమంది ఫోర్ కలర్సే పెట్టండి అంటారు, టూ కలర్సే, మీకు నచ్చిన విధంగా మీరు ఆర్డర్ తీసుకోండి. మీరు సొంతంగా ఇంట్లోనే తయారు చేసుకోండి. మా ఛానల్ని ఎప్పటికీ గుర్తుంచుకోండి. ఓకే, మా ఛానల్ని తప్పకుండా మాకు సబ్స్క్రైబ్ చేయండి, మా అన్ని వీడియోస్ చూడండి, ఫుల్ వాచ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, మమ్మల్ని కాల్ చేయండి. మీ ప్రతి డౌట్ని మేము క్లియర్ చేస్తాము, మెటీరియల్ కూడా సప్లై చేస్తాము. మీకు టోటల్లీ ప్రతి ఐడియా కోసము మా వీడియోస్ ఆల్ వీడియోస్లో ఒక కొత్త వెరైటీని చూస్తూ ఉండండి. నేను ఈ bangles శారీ పిన్సే కాదు, ఇంకొక కొత్త కొత్త వెరైటీస్తో మీకు ప్రతి వీడియోలో ఒక కొత్త ధనంతోనే మీ ముందుకు వస్తూ ఉంటాను. ఓకే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ డిజైన్స్ని జాగ్రత్తగా చూసుకోండి. Okay, bye.